త్వరలో జరగబోవు అసెంబ్లీ ఎన్నికల్లోపు గ్రామాల్లో టిడిపి పార్టీ నామరూపం లేకుండా పోతుందని పాణ్యం శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు. శనివారం నాడు ఆయన స్వగృహంలో జరిగిన కార్యక్రమంలో ఓర్వకల్లు మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన ఆవుల అయ్యస్వామి అనే సర్పంచ్ అతనితో పాటు కార్యకర్తల సమక్షంలో వైఎస్ఆర్ కండువా కప్పుకొని పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ నాలుగు మండలాల్లో అధికంగా ఉన్న వైకాపా కార్యకర్తలే అధికంగా ఉన్నారని, అక్కడక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు కూడా వైకాపా పార్టీలోకి రావాలని చూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ బివై రామయ్య, యువ నాయకుడు కాటసాని శివనరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ కూడా ఎన్నిక కావడం జరిగింది. నా అవసరాల కన్నా ముందుగా నా అవసరాల కన్నా ముందుగా మా ఊర్లో ఉన్నటువంటి కొన్ని వాటర్ కూడా లేని ప్రాబ్లం వల్ల ఎమ్మెల్యే సారు పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే, నేను అడిగిన వెంటనే సార్ కూడా రెండు బోర్లు వేసాడు. ఇంకో రెండు బోర్లు కూడా వేస్తామన్నాడు. సిసి రోడ్లు, ఒక జేజేఎంలో నీళ్ళ ట్యాంక్ కూడా కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు మా సారు. తర్వాత సార్ ఏ టైం అయినా నాకు అందుబాటులో ఉంటాడనే ఉద్దేశం. నేను టీడీపీలో కూడా సార్కి ఎప్పుడైనా ఫోన్ చేసి నాకు పనిచేశాడు. కారణం సార్ పిలిచిన సార్కు పనిచేయాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్లో నేను వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది సార్. నా పేరు అయ్యస్వామి, ఉప్పలపాడు, వరకల్ మండలం.
చేయడం జరుగుతుంది. చాలా రోజుల నుంచి కూడా మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం కూడా మనం ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కానీ లేకుంటే ప్రజలకు ఉపయోగ పథకాలన్నీ కూడా మనం ఇక్కడ పార్టీలు కానీ ఇంకొకటి చూడకుండా మనం ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకందరికీ చేయడం. అయ్యస్వామి ఎక్కడ కనిపోయినా నాతో బాగా ఫ్రీ. అంతకుముందు మనం మడి ఉండేవాడే ఆ ఎలక్షన్లో కొద్దిగా మనం కొద్దిగా మనం క్యా క్యా టికెట్ మనం కొద్దిగా అనౌన్స్ చేయడం వాళ్ళ బ్రదర్కి చేయాలనుకున్నాం, కానీ కొన్ని అన్యవార కారణాల వల్ల మనం చేయలేకపోయినాం.
మన కార్యకర్తలకు.
అతను ఇంకా పోయి అక్కడ పోటీ చేయడం తర్వాత కూడా మనం ఎక్కడైనా ఎదురైనా కూడా అతనికి ఏదైనా పని ఉన్నాయని కూడా మనం పని చేయడం. ఈరోజు మొత్తం అంతా కూడా మన డ్రింకింగ్ వాటర్ చాలా వరకు కూడా గడప గడప తిరిగినప్పుడు కూడా మనం చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన మన మాట్లాడి ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉందంటే.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.